హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలం అండి. ఈ యొక్క స్థలం లొకేషన్ వచ్చి గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ టూలో వస్తుంది. సిల్లీస్ రెస్టారెంట్కి మెయిన్ రోడ్ నుంచి కూడా దగ్గర, ఇటు ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి నాలుగో స్థలం అండి. వెస్ట్ ఫేసింగ్ స్థలము, ముప్పై అడుగుల రోడ్డు, మెయిన్ రోడ్ నుంచి నాలుగో స్థలం అండి. నూట నలభై ఆరు గజాల స్థలం అండి. కొలతలు వచ్చి ఇరవై మూడున్నర ఇంటూ యాభై ఆరు అండి. నూట నలభై ఆరు గజాలు వెస్ట్ ఫేసింగ్ స్థలము. మీకు కావాలంటే రెండు పక్క పక్కనే స్థలాలు కూడా అమ్మటానికి సిద్ధంగా ఉన్నాయి. నలభై ఏడు ఎడల్పు, లోతొచ్చి యాభై ఆరు అండి. రెండు వందల తొంభై రెండు గజాలు వెస్ట్ ఫేసింగ్ అండి. మీకు కావాలన్నా ఒక బిట్ అయినా ఇస్తారు. ఒక బిట్టు నూట నలభై ఆరు గజాలు, రెండు స్థలాలు కలిపితే రెండు వందల తొంభై రెండు గజాలు. రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలం అండి. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. అలానే గ్రౌండ్ వాటర్ సౌకర్యం కలదు. ఇళ్ల మధ్యలో ఎమ్మటే కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అనుకూలమైన స్థలం అండి. ఇది గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ టూలో వస్తుంది. ఒక ప్లాట్ అయితే నూట నలభై ఆరు గజాలు, రెండు ప్లాట్లు అయితే రెండు వందల తొంభై రెండు గజాలండి. రెండు ప్లాట్లు అయితే నలభై ఏడు ఎడల్పండి, లోతు వచ్చి యాభై ఆరు, రెండు వందల తొంభై రెండు గజాలు. అదే ఒక ప్లాట్ అయితే ఇరవై మూడు పాయింట్ ఐదు అండి ఎడల్పు, లోతు వచ్చి యాభై ఆరు, నూట నలభై ఆరు గజాలు, పడమట ఫేసింగ్ అండి. ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ టూలో వస్తుంది. శ్రీరామ్ నగర్లో వస్తుందండి ఈ యొక్క స్థలము. ఇది మెయిన్ రోడ్ నుంచి నాలుగవ స్థలము. రెడీ టు కన్స్ట్రక్షన్కి అనుకూలమైన స్థలం అండి ఇది. మీరు వీడియోని పూర్తిగా చూసి స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకొనవచ్చును. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil Properties, గుంటూరు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.